నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. దేశవ్యాప్తంగా ప్రస్తుతం chhava సినిమా కలెక్షన్ల వర్షం కురిపిస్తుంది. పెద్ద ఎత్తున చాలా మందికి ఆ సినిమా ఎమోషనల్గా కనెక్ట్ అవుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో తెలుగులో విడుదల తర్వాత ఇప్పుడు వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా chhava మారుతుంది. ప్రధానంగా ఇప్పుడు అక్కడ ముస్లిం ఫెడరేషన్ ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఉందో వాళ్ళు ఇవాళ ఈ సినిమాని ఆపాలంటూ కూడా కోర్టుకు ఎక్కినటువంటి నేపథ్యం. అసలు ఏంటి అందులో వివాదం ఏముంది, ఎందుకు ముస్లిం సంఘాలు కోర్టుకు ఆశ్రయించాల్సినటువంటి పరిస్థితి ఉందో మాట్లాడదాం. మనతో పాటు film critic Dasari Vignan join అవుతున్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఇప్పుడు chhava సినిమా పెద్ద సంచలనం, దేశంలో ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా చూడాలి, వెళ్ళాలి థియేటర్కి. అక్కడ వెళ్ళటం, కళ్ళలో నీళ్ళు పెట్టుకోవటం, ఎమోషనల్ అంటే ఒక ఎమోషన్గా బాగా కనెక్ట్ అవుతున్నటువంటి సినిమా chhava. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ఈ చవ్వాలో కూడా దాన్ని వివాదంగా చూడటం, దాని మీద ఇప్పుడు కోర్టుకెక్కి దీన్ని ఆపాలా తెలుగులో రిలీజ్ సందర్భంగా అని కోరటం, ఏంటి అసలు ఇంత భారీ సినిమా, ఇంత దేశవ్యాప్తంగా సంచలనం రేపి ఇంత అందరూ కూడా కనెక్ట్ అవుతున్నటువంటి సినిమాని ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి ఏంటి వివాదం ఎందుకు అవుతుంది?
సినిమాని సినిమాలా చూస్తే బాగుండేది. కాకపోతే మనిషి ఎలా తీసుకుంటారంటే అది ఎమోషనల్గా దానికి బాగా కనెక్ట్ అయిపోయి మిగతా వాళ్ళతో శత్రుత్వం పెంచుకుంటారు, క్యారెక్టర్స్లో లీనమైపోయాడు. ఒకప్పుడు మనం చూసేవాళ్ళమండి, మన పాత ఆర్టిస్టుల ఇంటర్వ్యూలు తీసుకుంటే, నేను ఒక రోజు ట్రైన్లో వెళ్ళేటప్పుడు ఒక ఆవిడ నన్ను, ఏ అమ్మాయి, ఆ అమ్మాయిని ఎందుకు అలా హింస పెట్టావు, నువ్వు మనిషివా మృగానివా నన్ను తిట్టింది, ఇది సో అండ్ సో సినిమాలో నేను చేసిన క్యారెక్టర్కి వచ్చిన అప్రిసియేషన్ అని చెప్పేవాళ్ళు. ఈ కోట శ్రీనివాసరావు కానీ మన చిలపై బాబాయ్ కానీ వీళ్ళు ఇంటర్వ్యూలు ఇచ్చినప్పుడు కూడా నేను అటు వెళ్తే ఒకరు తిట్టేవాళ్ళు, ఇటు వెళ్తే ఒకరు తిట్టేవాళ్ళు అనేవాళ్ళు. అంటే క్యారెక్టర్ని అలా ఓన్ చేసుకున్నారు. ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ మనం chhava విషయంలోనే చూసాం. ఈ సినిమా చూసిన వాళ్ళందరూ ఫస్ట్ హిందీలో రిలీజ్ అయినప్పటికీ మౌత్ టాక్ వల్లే బాగా పబ్లిక్ ఎక్కడికెక్కడికో వెళ్ళిపోయింది, పబ్లిసిటీ బాగా వచ్చింది. భాష అర్థం కాకపోయినా పర్లేదు మేము చూస్తాము, అసలు ఎమోషన్ ఏంటో కనుక్కుందామని వెళ్ళారు. భాష వచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నారు, మొహం మీద మైక్ పెట్టగానే ఉలవలవల కారిపోతున్నాయి వాళ్ళందరికీ.
అవును.
అరే ఏంటి ఇంతగా ఏడు, అందరు రెడ్ రెడ్ అయ్యి వస్తున్నారు ఫేస్లన్నీ, ఇంతగా ఏమైందా ఈ సినిమాలో అని చెప్పేసి చూస్తే ఓవరాల్గా కొన్ని సీన్స్ కట్టిపడేసాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఈ చరిత్రను తీసుకురావడమే ఒక అసెట్. అంటే శంభాజీ స్టోరీ చాలామంది మనకి శివాజీ గారి గురించే ఇప్పటికీ మాట్లాడుకుంటాం. శంభాజీ స్టోరీ అంటే హిస్టరీలో ఎక్కడ లేదు, చాలా చక్కగా ఒక డైరెక్టర్ తీసుకొచ్చి చూపించారు, ఇది మన చరిత్ర, మన వీరుడు కదా, మరాఠా యోధుడు అని. బాగుంది. ఔరంగజేబు ఏం చేశాడు అంటే అసలు ఈయన తాకలేకపోయాడు అస్సలు. ఆయన నేను ఇక ఈ జన్మలో ఇతన్ని ఓడిస్తానో లేదో, నేను అట్లాగే చచ్చిపోతానేమో అని ఔరంగజేబు ఫీల్ అవుతుంటే, ఇద్దరిని ఎప్పుడు మన దాంట్లో వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఉంటారు కదా ప్రతి స్టోరీలో, ఇక్కడ కానోజీ గనోజీని అంటే వీళ్ళ ఎవరు హీరోయిన్ అంటే వాళ్ళ పుట్టింటి వాళ్ళు, మన యేసుబాయి వాళ్ళ పుట్టింటి వాళ్ళు, ఈయనకు బావమరుదులు అవుతారు అనుకో. వాళ్ళు ఏం చేశారు, కొంచెం అన్సాటిస్ఫై అయిపోయి వీళ్ళతో అతడి చేతులు కలిపేసి ఈయన వెళ్ళే ట్రిప్పుని లీక్ చేశాడు. ఆ ట్రిప్పులో 25 మెంబర్స్ వేసుకొని ఈయన వెళ్ళే ఆ ట్రిప్పు, ఆ రూట్ కానీ ఎవరికీ తెలియదు. కానీ ఆ రూట్లో ఔరంగజేబ్ సైన్యం రావడం వీళ్ళకి ఆశ్చర్యం వేసింది. మనోడు ఎవడో చెప్పుంటాడు చెప్పుంటాడు అంటే వీళ్ళని శంభాజీ చూసి నన్ను ఇలా పట్టిస్తారా అని చెప్పి ఆయన ఇలా గట్టిగా అరవడం అందరిని కదిలించింది. తర్వాత శంభాజీని ఇలా పెట్టి ఆ ఎర్రగా కాల్చిన దాంతో కళ్ళని ఇలా అనడం, అదేదో పెట్టి నాలుకని ఇలా లాగడం, నెక్స్ట్ ఒళ్ళంతా కోసి ఉప్పు రాయడం, అట్లాగే పెట్టడం. అది చాలామందికి అంటే చూసా ఈ ఏడుపులు వచ్చేసాయి, ఇంకా చెప్పలేం. లాస్ట్ ఆయన డైలాగ్ కూడా చాలామందికి నచ్చింది. ఈ రకంగా సినిమా కనెక్ట్ అయిపోయింది. ఇప్పుడు జనాలకి ఔరంగజేబు మీద కోపం లేదు. ఎందుకంటే ఔరంగజేబు మతం మారు మతం మారు మతం మారుతావా లేదా అని అడిగితే నేను మారను నేను మారను అని అన్నాడు. లాస్ట్కి ఔరంగజేబు కూడా నీలాంటి కొడుకు నాకుంటే, అంటే లైక్ చావాలాంటి కొడుకు నాకుంటే నేను ప్రపంచాన్ని వేయలేవాడిని అని చచ్చిపోయాడు. అక్కడ ఫస్ట్ ఔరంగజేబు మీద కొంచెం పాజిటివ్ కార్నర్ వచ్చి ఈ గనోజీ కానోజీని అందరూ అసహించుకున్నారు. అక్కడికి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే నార్త్లో గనోజీ కానోజీ వంశస్థులు ఎవరున్నారు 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 ఎవరున్నారు, ఇప్పుడు 14th వంశం నడుస్తూ ఉంది. వాళ్ళు పూణేలో ఉన్నారంట. షిర్కే ఇంటి పేరు, నీ పేరు పక్కన షిర్కే ఉంటే నువ్వు ఇక్కడ జాబ్ చేయడానికి వీల్లేదు, మీరు ఇప్పుడు అర్జెంట్గా వెళ్ళిపోండి. నీ పేరు పక్కన షిర్కే ఉంటే నువ్వు ఇక్కడ చదవడానికి వీల్లేదు, నీ పేరు పక్కన షిర్కే ఉంటే నువ్వు మా కాలనీలో ఉండడానికి వీల్లేదు. ఇలా వాళ్ళందరినీ ఒక రకంగా కార్నర్ చేశారు. పాపం వాళ్ళు కూడా అసలు సినిమా మీద కేసు వేశారు. ఏమని, మా తాతలు నిజంగా మంచి చేశారండి, ఈ సినిమాలో చెడుగా చూపించారు, దానివల్ల మేము చాలా సఫర్ అవుతున్నాము, దయచేసి డైరెక్టర్కి చెప్పి ఆ సీన్స్ కట్ చేయించండి అని. సరే పోన్లో ఒక వివాదం అయిపోయిందిలే అనుకున్నాం. అది హిందీ వరకు ఇప్పటిదాకా నేను చెప్పింది, ఇప్పుడు తెలుగులోకి వచ్చింది. మరి మన వాళ్ళు కూడా ఏదో ఒక వివాదం చేయాలి కదా. ప్రజెంట్ రంజాన్ మాసం నడుస్తూ ఉంది.
అవును.
నిన్న ఫస్ట్ శుక్రవారం వాళ్ళకి, అదే శుక్రవారం తెలుగులో chhaava రిలీజ్ అయిపోయింది. దీంట్లో ఏంటంటే నువ్వు మతం మారు మతం మారు మతం మారు అని శంభాజీని ఔరంగజేబు పెట్టిన ఇదేదైతే ఉందో హింస, ముస్లిం సంఘాలు మండిపడుతున్నాయి. అంటే మమ్మల్ని విలన్లుగా చూపించారు, మేము మతం మారకపోతే నాలుక కోసేలాగా, కళ్ళు పీకేలాగా, ఒళ్ళంతా హింస పెట్టేలాగా ఈ సినిమా పోర్ట్రే చేస్తుంది. ఎందుకంటే అందరూ ఓన్ చేసుకున్నారు కాబట్టి. సో ఈ సినిమాని ఆడనివ్వకండి, ఇప్పుడు మాకు రంజాన్ సీజన్లో మమ్మల్ని అందరూ ఒక రకంగా చూస్తున్నారు, మాకు అది నచ్చట్లేదు. మేము అంటే ఎప్పుడో ఎవరో ఏదో చేసి ఉండొచ్చు మేబీ, కానీ మేము అలా కాదు కదా. మేము అంటే ఖడ్గం సినిమా లాగా మేము ఇక్కడే పుట్టాం ఇక్కడే పెరిగాం అని ఆ డైలాగ్ ఉంది కదా, ఆ టైప్లో వాళ్ళు ఫీల్ అవుతున్నారు ప్రజెంట్ సిచ్యువేషన్.
అవును.
ఇంకో పక్క chhava ఏమో రిలీజ్ అయిన తెలుగా హిందా తమిళమా what ever, ఎక్కడ రిలీజ్ అయితే అక్కడ ప్రభంజనం సృష్టించుకుంటూ వెళ్ళిపోతూ ఉంది. ఆ స్కూల్ పిల్లలకి స్పెషల్ షోస్ చేసుకుంటున్నారు మన ప్రిన్సిపల్స్ వాళ్ళంతా.
థియేటర్ థియేటర్ బ్లాక్ చేసుకొని ఆ పిల్లలందరూ ఇంటికి వచ్చి మళ్ళీ తల్లిదండ్రులను తీసుకొని వెళ్ళడం, అలా పెద్ద హిట్ అయిపోయింది. కలెక్షన్స్ పరంగా బాగుంది. అండ్ గీతా ఆర్ట్స్ మన అరవింద్ గారు రిలీజ్ చేశారు తెలుగులో. ఆఫ్టర్ కాంతారా అనుకుంటా మళ్ళీ ఒక మంచి మూవీ తీసుకొచ్చి లాభాలు బాట పడుతున్నాడు. బట్ వీళ్ళకి ఎందుకో నచ్చట్లేదంటే ప్రతి సినిమా అంతే. ఒక ఇప్పుడు రజాకార్ అయినా అంతే కదా, అది రిలీజ్ అయినప్పుడు కొంత చాలామంది చాలా రకాల గొడవలు చేశారు.
అవును.
సో ఇది వీళ్ళకి నచ్చట్ల. అంటే ఓ పక్క రంజాన్ మాసం నడిచే టైంలో ఇలాంటి వివాదాస్పదమైన సినిమా మీరు తీసుకురావడం మాకు కొంచెం నచ్చలేదని ఆ ముస్లిం సంఘాల ప్రెసిడెంట్ తను కోర్టును ఆశ్రయించాడు.
మరి ఏం జరిగే అవకాశం ఉంటుంది?
సినిమాని సినిమాలలో చూడాలి, ఇంకా దాన్ని ఏం చేయలేము. వాళ్ళు ఏమనుకుంటారంటే మేము చరిత్రని ఇలా తీసామని వాళ్ళు, లేదు వక్రీకరించారని వీళ్ళని నడుస్తూనే ఉంటుంది. ఈలోపు ఇది ఆడేది ఆడుతూ ఉంటుంది, అంతే. దాన్ని ఎవరేం చేయలేరు. మన కోర్టుకి అంతే, ఎపిసోడ్ మూస మర్చిపోవాల్సిందే లాస్ట్కి.
ఎపిసోడ్ ముగుస్తుంది ఇంకా. Thank you అండి. సో ఇది ఖచ్చితంగా chhava సినిమాకి సంబంధించి మరో వివాదం తెర మీదకి వస్తుంది. మీరు కూడా ఈ chhavaకు సంబంధించినటువంటి సినిమా పైన మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.